భయపెట్టేశారు కదా బాస్ మన బ్యాటర్స్. మనం ఎక్కడ ఓడిపోతామో అన్న టెన్షన్ పెరిగిపోయింది. కానీ నయా హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపించాడు. నయా ధోని మ్యాచ్ని పర్ఫెక్ట్గా ఫినిష్ చేశాడు. దీంతో Team India అద్భుతమైన థ్రిల్లింగ్ విక్టరీ సాధించేసింది. అవును boss, India versus New Zealand మూడు ఓడిఐల సిరీస్ని విక్టరీతో మొదలుపెట్టింది Team India. అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ని విజయంతో welcome చెప్పేసింది. అయితే ఈ గెలుపు అంత ఈజీగా అయితే రాలేదు బాస్. చెప్పాలంటే ఒక టైంలో మ్యాచ్ చేజారిపోతుందేమో, మన టీం ఓడిపోతుందేమో అనిపించింది. అక్కడి నుండి Team India మళ్ళీ ఎలా బౌన్స్ బ్యాక్ చేసిందో, మ్యాచ్ని ఎలా మలుపు తిప్పిందో ఈ రిపోర్ట్లో చూసేద్దాం బాస్. యాక్చువల్గా బాస్, ఈ మ్యాచ్ని చాలా చాలా ఈజీగా మనం గెలిచేస్తాం అనిపించింది. ఎందుకంటే బాస్, new zealand టీం మనకి మూడు వందల ఒక పరుగుల టార్గెట్ని ఇచ్చింది. వికెట్ కూడా అంత కష్టంగా ఏమీ అనిపించలేదు. కొంచెం సెట్ అయితే చాలు, చాలా సులభంగా టార్గెట్ని ఛేదించేస్తాం అనిపించింది. ఆల్మోస్ట్ అలానే చేశారు కూడా మన బ్యాటర్స్. ఒక టైంలో మన టీం స్కోర్ థర్టీ నైన్ ఓవర్స్కి two thirty four for two. కరెక్ట్గా చూడండి బాస్, ఇక్కడ పదకొండు ఓవర్స్లో కేవలం అరవై ఏడు రన్స్ చేస్తే చాలు, మనం మ్యాచ్ని ఈజీగా గెలిచేస్తాం. అంటే అరవై ఆరు బంతుల్లో జస్ట్ అరవై ఏడు రన్స్ మాత్రమే. చేతిలో ఎనిమిది వికెట్స్ ఉన్నాయి. క్రీజ్లో ఆల్రెడీ సెట్ అయిన virat kohli, శ్రేయస్ అయ్యర్ ఉన్నారు. సో ఎవరైనా అంటారు మ్యాచ్లో India డామినేటింగ్ విక్టరీ సాధించేస్తుంది అని. బట్ ఇక్కడే భయంకరమైన ట్విస్ట్ వచ్చేసింది బాస్. రెండు వందల ముప్పై నాలుగు పరుగుల వద్ద తొంభై మూడు రన్స్తో కిర్రాక్ బ్యాటింగ్ చేస్తున్న కింగ్ కోహ్లీ అవుట్ అయిపోయాడు. Score thirty nine point one ఓవర్స్లో two thirty four for three. సర్లే, ఇంకా బ్యాటింగ్ ఉంది కదా, శ్రేయస్ ఎలాగూ ఉన్నాడు, రాహుల్ ఉన్నాడు, జడేజా ఉన్నాడు, so no problem at all, ఈజీగానే గెలిచేస్తాం అనుకుంటుండగానే మరో షాక్. నాలుగు పరుగులకే జడేజా కూడా out. Team score thirty nine point six ఓవర్స్లో two thirty nine for four. Jaddu pavilion దారి పట్టడంతో ఇండియన్ ఫ్యాన్స్లో టెన్షన్. అయినా సరే అయ్యర్ క్రీజ్లో పాతుకుపోయాడు కదా అని అనుకునే లోపే మరో షాక్. నలభై తొమ్మిది పరుగుల వద్ద అయ్యర్ కూడా out. Team score forty one point one ఓవర్స్లో two forty two for five. ఇక్కడ ఇండియన్ ఫ్యాన్స్ టెన్షన్ పీక్స్లోకెళ్ళింది. కోహ్లీ ఉన్నంత వరకు new zealand ని డామినేట్ చేసిన Team India once Kohli out అవ్వగానే new zealand మన టీంని డామినేట్ చేయడం మొదలు పెట్టేసింది. పదమూడు బంతుల్లో కేవలం పదమూడు బంతుల్లో ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి కీలకమైన మూడు వికెట్స్ కూల్చి మ్యాచ్ని తమ కంట్రోల్లోకి తీసుకుంది new zealand. ఎందుకంటే అప్పటికి మనం ఇంకా ఫిఫ్టీ నైన్ రన్స్ కొట్టాల్సి ఉంది, అది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో. క్రీజ్లో చెప్పుకోవడానికి ఉన్న ఒకే ఒక్క బ్యాటర్ కేఎల్ రాహులే. ఎందుకంటే Washington Sundar బౌలింగ్ వేసేటప్పుడు ఇంజురీకి గురయ్యాడు. అసలు బ్యాటింగ్కి వస్తాడో లేదో అన్నది డౌట్.
అలాంటి టైంలో harshit rana క్రీజ్లోకి వచ్చి బ్యాట్ని గట్టిగా చులిపించి అందరి హృదయాల్ని గెలుచుకున్నాడు బాస్. బౌలింగ్లో ఎలాగూ అదరగొట్టాడు, ఇటు బ్యాటింగ్లో కూడా new zealand బౌలర్స్ని బెంబేలెత్తించేశాడు. రాహుల్తో కలిసి రానా ముప్పై ఏడు పరుగుల కీలకమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఇక్కడ మ్యాచ్ మళ్లీ మన వైపుకు తిరిగేసింది. రానా ఇరవై మూడు బంతుల్లోనే ఇరవై తొమ్మిది రన్స్ బాదాడు. తన బ్యాటింగ్తో india పైచేయి సాధించేలా చేశాడు. ఎలా అయితే ఎలా అయితే హార్దిక్ పాండ్యా తన బ్యాటింగ్తో మ్యాచ్పై ఇంపాక్ట్ చూపించేవాడో అలానే రానా కూడా ఈరోజు మ్యాచ్లో తన బ్యాటింగ్తో ఇంపాక్ట్ చూపించి అవుట్ అయ్యాడు. అయితే Team India ని గెలిపించాల్సిన బాధ్యత ఇక్కడ కేఎల్ రాహుల్పై పడింది. ఇక్కడ వాషింగ్టన్ సుందర్ని కూడా మెచ్చుకోవాలి బాస్. ఎందుకంటే ఇంజురీకి గురైనా నడవడానికి కూడా సరిగా రాకపోయినా గ్రౌండ్లో అడుగుపెట్టాడు. టీంని గెలిపించడానికి తన పెయిన్ని పక్కన పెట్టి మరీ క్రీజ్లో నిలబడిపోయాడు. రెండు పరుగులు వచ్చే చోట వాషి ఇబ్బంది వల్ల ఒక్క పరుగే తీసుకున్నారు. అయితే ఇక్కడ kl rahul అస్సలు అస్సలు ప్రెషర్ తీసుకోలేదు. నలభై ఆరు నలభై ఏడు ఓవర్స్లో కేవలం సింగిల్స్ మాత్రమే వచ్చాయి. అయినా ఒత్తిడికి గురవ్వలేదు రాహుల్. రాహుల్ బ్యాటింగ్లో చాలా చాలా మెచ్యూరిటీ కనిపించింది. ఎలా అయితే ఇంతకుముందు ధోని అస్సలు టెన్షన్ పడకుండా మ్యాచ్ని చివరి వరకు తీసుకెళ్లి గెలిపించేవాడో, ఈ మ్యాచ్లో రాహుల్ కూడా అలానే అలానే చేశాడు. అస్సలు టెన్షన్ పడకుండా మ్యాచ్ని డీప్కి తీసుకెళ్లాడు. ఇక ఫార్టీ నైన్త్ ఓవర్ చివరి బంతికి సిక్స్ బాది అద్భుతంగా మ్యాచ్ని ఫినిష్ చేసేశాడు. యాక్చువల్గా ఫార్టీ నైన్త్ ఓవర్ ఫోర్త్ బాల్ని ఫోర్ బాదాడు, ఫిఫ్త్ బాల్ని ఫోర్ బాదాడు. ఇక గెలవడానికి కేవలం ఒకే ఒక్క పరుగు అవసరమైనప్పుడు చివరి బంతిని సిక్స్కి పంపించి Team India కి సూపర్ విక్టరీని అందించేశాడు. చివర్లో రాహుల్ క్రీజ్లో ఉండకపోయింటే మాత్రం మనం మ్యాచ్ గెలిచే వాళ్ళమే కాదు. అలాంటిది ఒక ఓవర్ మిగులుండగానే మ్యాచ్ని గెలిచేశాం. మన టీం బ్యాటింగ్లో డెప్త్ ఉండడం, పైగా రాహుల్ లాంటి తెలివైన బ్యాటర్ ఉండడం వల్లే Team India new zealand ని చిత్తు చేయగలిగింది, మ్యాచ్ గెలవగలిగింది. మరి బాస్, India వర్సెస్ new zealand మధ్య జరిగిన రసవత్తరమైన మ్యాచ్లో Team India గెలవడానికి గల ఒక్క కారణం, మెయిన్ రీజన్ చెప్పమంటే మీరైతే ఏం చెప్తారు? తప్పకుండా కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.